Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. మేమైతే ఈరోజు పెద్దమ్మ బోనాలు చేసుకుంటున్నాము. అది ఎలా చేసుకున్నామో చూడండి. పోయిన సండే రోజైతే పుషమ్మ బోనాలు జరిగాయి. ఈ రోజైతే ఇప్పుడు పెద్దమ్మ బోనాలు జరుగుతున్నాయి. మేమైతే బోనం రెడీ చేసి అయితే రెడీ అయ్యి ప్రిపేర్ అయ్యి ఉన్నాము. ఆ బోనాన్ని అయితే పసుపుతో, పసుపు కుంకుమలతో అలంకరణ చేసి, పూలమాలతో, వేప వేప కొమ్మలతో అలంకరణ చేసి బోనం అయితే తీసుకొని అయితే వెళ్తున్నాము. ఈ పెద్దమ్మ తల్లి బోనాలు మాకు ప్రతి ఇయర్ జరుగుతాయి. అవి చాలా బాగా జరుగుతాయి. ఇప్పుడైతే చూడండి, మేము బోనం తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇంతకీ మా బోనాలు ఎలా జరిగాయో ఈ వీడియో మొత్తంలో ఉంది, స్కిప్ చేయకుండా చూడండి.
నేను తెలుగు కాదు. అందుకే విరిగిర్రు వాళ్ళు. అక్కడ ఉన్నారు. ఆ? అదే గాడి పెట్టుకొని ఉండాలి, గమ్మునే నచ్చుడుతో వెళ్ళాలి. మాదిగా.
మా అక్క మా పిల్లలు అందరూ.
ఇదిగో చూడండి, ఇది పెద్దమ్మ తల్లి టెంపుల్. ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే కట్టపోచమ్మ ఎక్ కట్టపోచమ్మ చెరువు దగ్గర ఉంటుంది చూడండి. అక్కడే ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడే ఎల్లమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంటుంది. నాగమ్మ తల్లి టెంపుల్, మైసమ్మ తల్లి టెంపుల్ ఇవన్నీ ఒకే దగ్గర ఉంటాయి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇదిగో చూడండి పెద్దమ్మ తల్లి టెంపుల్ అయితే ఎలా ఉందో. ఇక్కడ చూడండి, మళ్ళీ బోనాలు తీసుకొస్తే అందరూ చాలా బాగా మంది ఉంటారని పిల్లల్ని తీసుకొని ముందే వచ్చి దర్శనం చేసుకున్నాడు. మేమైతే బోనాలు తీసుకొని వెనకాలనే ఉన్నాము. ఇక్కడ ముందు రోజు హోమం కూడా జరిగింది. ఇక్కడ చూడండి, అయ్యగారు వచ్చిన వాళ్ళందరికీ అర్చన చేస్తున్నాడు. ఇక్కడ చూడండి చెరువు కట్ట వ్యూ ఎంత బాగుందో. ఇది చూడండి టెంపుల్ని ఇలా టెంట్ వేసి అయితే డెకరేషన్ అయితే చేసేసారు. ఇదిగో చూడండి.
చూడండి, బోనం అయితే తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇదిగో చూడండి, పెద్దమ్మ తల్లి టెంపుల్ అయితే కనిపిస్తుంది చూడండి. పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము ఫైనల్గా. ఇదిగో చూడండి ఎంతమంది వచ్చారో. మాకైతే చాలా బాగా అనిపించిందండి. ఈ పెద్దమ్మ తల్లి బోనాలు మేమైతే ఐదు ప్రతి సంవత్సరం చేస్తాము. ఐదు సంవత్సరాలకు ఒకసారి పట్నాలు అయితే చేస్తాము. ఇప్పుడైతే బోనాలు అయితే చేస్తున్నాము, పట్నాలు అయితే కాదండి. ఇదిగో చూడండి బోనాలు ఎలా కనిపిస్తున్నాయో. అందరి ఒకే దగ్గర ఉన్నప్పుడు చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఫైనల్గా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదిగో చూడండి, అందరూ దేవుడు వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ చాలా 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 డ్యాన్స్ చేస్తున్నారు. ఇదిగో చూడండి, ఈ టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. బోనాలు తీసుకొని అయితే ఒక రౌండ్ తిరిగేసి బోనాలు అయితే గుళ్ళో పెట్టేశాము. మేము ప్రతి సంవత్సరం అయితే ఈ బోనాల పండుగనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి. ఈ పెద్దమ్మ తల్లి అంటే మాకు చాలా బాగా నమ్మకం. ఈ పెద్దమ్మ తల్లి కోరిన కోరికలు తీర్చే పెద్దమ్మ తల్లి, అమ్మ తల్లి అని మనం కోరుకుంటే వెంటనే కోరికలు తీర్చుతుందండి. అది మా నమ్మకం అండి. ఇదిగో చూడండి, బోనాలు అయితే ఇక్కడ పెట్టేసి ఆ ఒక్కొక్క బోనంలో ఉన్న నైవేద్యం అమ్మవారికి అయితే సమర్పించి మళ్ళీ అయితే అందరికీ ప్రసాదంగానైతే పెట్టేశారండి. ఆ తర్వాత అందరం దర్శనం అయితే చేసుకొని ఒడిబియ్యం తెచ్చుకున్న వారు ఒడిబియ్యము, చీరె, గాజులు అవన్నీ పెట్టేసి దర్శనం అయితే చేసుకొని కొబ్బరికాయలు కొట్టేసి అయితే బయటికి వచ్చేసామండి. ఫైనల్గా డీజే దగ్గర అయితే చాలా బాగా డ్యాన్స్ చేశారు అందరైతే. ఇదిగో చూడండి, ఎంత చాలా బాగా ఎంజాయ్ చేశారంటే అంత చా బాగా ఎంజాయ్ చేశారు. ఇదిగో చూడండి ఎట్లా చేస్తున్నారో. ఈ పెద్దమ్మ తల్లి బోనాలంటే అందరికీ చాలా బాగా ఇష్టపడతారు. పెద్ద పండగలాగా సెలబ్రేట్ అయితే చేసుకుంటారండి. ఇదిగో చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నారో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.